అమెరికా రోడ్ల మీద ఇష్టం వచ్చినట్లుగా తిరిగితే ఊరుకుంటారా? గురుప్రీత్ సింగ్ అనే ఒక 35 సంవత్సరాల వ్యక్తి గట్కా నిర్వహిస్తూ అందరినీ బెదిరించేశాడు. ఇష్టం వచ్చినట్లుగా అంటే ఇప్పుడు మామూలుగా ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఊరుకోరు. అలాంటిది కత్తి పట్టుకొని మరి గట్కా, గట్కా అంటే ఒక సాంప్రదాయం మార్షల్ ఆర్ట్స్ ఉంటుంది కదా, కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని ఆ విధంగా అక్కడ బెదిరిస్తున్నాడు అందరినీ. అక్కడ అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే పోలీసులు వచ్చారు. మనోడు కారులో వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి కార్లు కూడా అటు ఇటు డాష్ ఇచ్చాడు. తర్వాత పోలీస్ కార్లకు కూడా ఢీ కొట్టాడు. అక్కడతో ఆగకుండా మళ్ళీ కారు దిగి పోలీసుల మీదకి కత్తి పట్టుకొని స్వారీ చేసుకొని వస్తున్నాడు. దాంతో అక్కడేమొచ్చేసి పోలీసులు ఆత్మరక్షణలో భాగంగా లేపేశారు. అంటే ఇతను ఒక ఖలిస్తానీ. ఖలిస్తానీ అంటే మీకు తెలిసిందే కదా, పంజాబ్లో సపరేట్గా ఒక దేశం కావాలి, ఖలిస్తానీ దేశం కావాలని పోరాటం చేస్తున్నారు కదా వాళ్ళు వీళ్ళు. అని అమెరికాలో కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు ఊరుకుంటారు. మామూలుగానే ఖలిస్తానికి అమెరికా సపోర్ట్, కాకపోతే ఇలా రోడ్ల మీదకి వచ్చి తిరిగితే మాత్రం ఊరుకోరు వాళ్ళు. ఏ హిందూ దేవాలయాల మీద ఏదో దాడులు చేస్తే పోలీసులు కళ్ళు మూసుకొని ఉంటారు తప్ప అమెరికాలో ఇలాంటిది వాళ్ళు రోడ్ల మీదకి వస్తే వాళ్ళ పబ్లిక్ని భయపెట్టినా లేదా ఇతర పబ్లిక్ భయపెట్టినా ఊరుకోరు వాళ్ళు. ఆ రూల్స్ అలా ఉంటాయి. అయితే అమెరికాలో కూడా గన్ కల్చర్ ఉంది. మన విద్యార్థుల్ని మన వాళ్ళని చాలా మందిని చంపేశారు వాళ్ళు. వాళ్ళకి మాత్రం ఏమనరు, ఎందుకంటే అది అక్కడ రూల్స్, మనల్ని చంపేయాలని రూల్స్ అని కాదు. గన్ కల్చర్ అనేది అక్కడ ఉన్నటువంటిది. ఆ గన్ కల్చర్ లేకపోతే అమెరికా ఇంకా బాగుండేది. కానీ ఆ గన్ కల్చర్ వల్ల అనేక మంది చనిపోతున్నా సరే అమెరికా మాత్రం చేతులు దులుపుకుంటూ ఉంటుంది.